Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో సంక్రాంతి సంగతి ఓకే, సమ్మర్ సంగతి ఏంటి? గతేడాది కూడా ఇలాగే ఎన్నో ఆశలు పెట్టి చివరికి ఒక్కరంటే ఒక్క అగ్ర హీరో కూడా రాలేదు. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈసారైనా స్టార్ హీరోలు వస్తారా? ఈ సమ్మర్ రేసులో ఎవరెవరున్నారు? ఇంకా ఎవరెవరు రాబోతున్నారు? సంక్రాంతిలో సమ్మర్ కూడా కళకళలాడుతుందా? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ. సంక్రాంతికి అనుకున్నట్లుగానే నాలుగు సినిమాలు వచ్చాయి. అందులో హనుమాన్ రెండు వందల కోట్ల వైపు పరుగులు తీస్తుంటే గుంటూరు కారం ఒక్క వారంలోనే రెండు వందల కోట్ల క్లబ్లో చేరిపోయింది. మరోవైపు నాసామిరంగా కూడా నాకు మరో విజయం తీసుకొచ్చింది. దాంతో అందరి చూపు సమ్మర్ వైపు వెళ్తుంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ వేసవిలో ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ బెర్త్ ఖాయం చేసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ తెరకెక్కిస్తున్న దేవర ఏప్రిల్ ఐదున విడుదల కానుంది. ఈ చిత్రంపై ఉన్న అంచనాలు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పార్ట్ వన్ మాత్రమే సమ్మర్లో రానుంది. దీని బిజినెస్ రెండు వందల కోట్లకు పైగానే జరుగుతుంది. మరోవైపు మే తొమ్మిదిన కల్కితో రాబోతున్నారు ప్రభాస్. ఇదైతే ఏకంగా ఐదు వందల కోట్ల బిజినెస్ వైపు పరుగులు తీస్తుంది. ప్రభాస్ తారక్లతో సమ్మర్ సీజన్ కు కళ వచ్చింది. అయితే కేవలం ఈ ఇద్దరు మాత్రమే వస్తే పండగ లాంటి సీజన్ కాస్త దండగ అయిపోతుంది. సమ్మర్ స్టార్టింగ్లో అంటే మార్చి ఎనిమిదిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో పాటు double iSmarts release date lock చేసుకున్నాయి. ఆ తర్వాత దేవరా, కల్కి ఉన్నాయి. తమిళం నుంచి విక్రమ్, తంగలాన్, విశాల్ రత్నం రానున్నాయి. ట్వంటీ ట్వంటీ త్రీ సమ్మర్ను నీరు కార్చేశారు స్టార్ హీరోలు. సాయి ధరమ్ తేజ్, నాని, రవితేజ లాంటి మీడియం హీరోలతోనే సమ్మర్ అంతా వెళ్ళిపోయింది. చూస్తుంటే ఈసారి కూడా అలాగే జరిగేలా కనిపిస్తుంది. తారక్, ప్రభాస్ తర్వాత ఆగస్టు పదిహేనున పుష్ప టూ రానుంది. ఈలోపు బడాలేం లేవు. మొత్తానికి చూడాలిక ఈ సమ్మర్ను ఎలా వాడుకుంటారో.